నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం రెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో బయ్యారం బస్టాండ్ సెంటర్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డికి ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ టైగర్ ఆత్మబంధువు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బయ్యారం మండలం రెడ్డి సేవా సమితి అధ్యక్షులు తగిర సత్తిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన రెడ్ల కోసం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గత పది సంవత్సరాల నుండి ఎన్నో పోరాటాలు చేసిన గత ప్రభుత్వం పెడచెవిన పెట్టి రెడ్లకు అన్యాయం చేసిందని అన్నారు.
రెడ్డి సంఘం పూర్వ ప్రముఖులకి, బంధుమిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బుట్టదాఖలైపోయినాయి. తిరిగి కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెడ్డి సంఘంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు బీసీ సంఘాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మొత్తం ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్ ద్వారా సరైనటువంటి పద్ధతిలో ఖర్చు పెట్టేందుకు ప్రభుత్వం ఈ కార్పొరేషన్లు ప్రకటించడం అనేటువంటిది హర్షణీయమైనటువంటిది. ఇవాళ ఈ రాష్ట్రంలో రెడ్డీస్ కానీ, కమ్మాస్ కానీ, యలమాస్ కానీ వీళ్ళు ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్నప్పటికీ దీంట్లో కూడా చాలామంది పేదవాళ్ళు, దాదాపు నైంటీ పర్సెంట్ పేదవాళ్ళు రెడ్డీస్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఆర్థికంగా పైకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా హర్షణీయమైనటువంటిది. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అమలు చేస్తూ చిత్తశుద్ధితోటి పేద రెడ్డి వాళ్ళ పట్ల, లేదు మిగతా కుల వాళ్ళ పట్ల, పేదవారి పట్ల ప్రేమతోటి వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకొస్తానికి ఆరు నిమిషాలు కృషి చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.